Hi guys, hot hot సమ్మర్లో కూల్ కూల్గా ఉండే ఒక మంచి డ్రింక్ను తాగాలనిపిస్తుంది కదా. శరీరానికి కూడా చలవ చేయాలి, అదేవిధంగా నోటికి కూడా మంచి రుచికరంగా ఉండాలి. అటువంటిదే ఈ masala chaas. చాలా రుచికరంగా ఉంటుంది. శరీరంలో ఉన్న వేడినంతటిని తీసేస్తుందండి. మరి ఈ masala chaas ఎలా చేయాలో నేను చూపిస్తాను, మీరు కూడా అదే విధంగా ట్రై చేయండి. ప్రతి వాళ్ళు చాలా ఇష్టంగా తాగుతారండి ఈ మసాలా చాస్ని. ఈ masala chaas చేయడానికి నేను ఇక్కడ మింట్ లీవ్స్ అంటే పుదీనా ఆకులను ఒక పిడికెడు, లేకపోతే నేను చూపిస్తున్నాను కదా ఈ చిన్న కప్పుతో ఒక కప్పు తీసుకోవాలి. ఈ పుదీనా ఆకులను శుభ్రంగా కడిగేసి తీసుకోవాలండి. తరువాత అదే కప్పుతో కొత్తిమీర ఆకులను కూడా తీసుకున్నానండి. కొత్తిమీర ఆకులతో పాటు కాడలు వేసుకున్న మంచిదేనండి. తరువాత ఒక 2 పచ్చిమిరపకాయలు గ్రీన్ చిల్లీని తీసుకున్నానండి. ఒకవేళ కారం ఎక్కువ తినని వాళ్ళు స్కిప్ చేయవచ్చు. చిన్న ముక్క అల్లాన్ని కూడా తీసుకోవాలండి. అల్లం తీసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. తరువాత బ్లాక్ సాల్ట్. బ్లాక్ సాల్ట్ మీ ఇంట్లో లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా, పింక్ సాల్ట్ అయినా, కళ్ళుప్పైనా ఎటువంటి ఉప్పునైనా మనం తీసుకోవచ్చండి. దీన్ని నేను ఒక టీ స్పూన్ మాత్రమే తీసుకున్నాను. ఒకవేళ ఉప్పు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఈ కొత్తిమీర ఆకులు, పుదీనా ఆకులు, తరువాత పచ్చిమిరపకాయలు, అల్లము వేసిన తరువాత కమ్మటి పెరుగును తీసుకోండి. ఏ కప్పుతో మనము పుదీనా ఆకులు, కొత్తిమీర ఆకులు తీసుకున్నామో అదే కప్పుతో పెరుగును తీసుకోండి. పెరుగు అనేది తీయగా కమ్మగా ఉంటే బాగుంటుంది. పులుపు లేకుండా మాత్రం చూసుకోండి. ఇది నేను ఇంట్లో తోడుపెట్టిన కమ్మటి పెరుగన్నమాట. పెరుగు వలన ఒంటికి చాలా చలదనం చేస్తున్నది. తరువాత మూత పెట్టి చక్కగా మనం గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి ఈ విధంగా. దీంట్లో నేను ఎటువంటి వాటర్ వేయలేదు, పెరుగుతోనే ఈ విధంగా మన మిక్సర్ అనేది తయారైంది. దీనిని మనము ఒక బాటిల్లో వేసి స్టోర్ కూడా చేసుకోవచ్చండి. ఈజీగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3-4 డేస్ ఎటువంటి వాసన లేకుండా బాగుంటుంది. తరువాత నేను గ్లాసులో కొంచెంగా వేస్తున్నాను. అంటే నేను వేసినది ఒక 4-5 స్పూన్స్ మాత్రమే ఉంటుందండి. 3 గ్లాసుల్లో వేస్తున్నాను. తరువాత అదంతా మనం వాటర్తో నింపేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఎంతో ఈజీగా మనం ఈ masala chaas చేసుకోవచ్చండి. ఇది తాగితే ఎంతో రుచికరంగా ఉంటుంది. దీంట్లో వాటర్ అనేది మనం ఎక్కువగా పోసాం కనుక masala chaas అనేది చిక్కగా లేకుండా పల్చగా ఉండి మన శరీరానికి చాలా చల్లదనాన్ని ఇస్తుంది. ఈ విధంగా masala chaas మీరు కూడా చేస్తారు కదా. చూడండి, ఎంతో టేస్టీ యమ్మీ అయిన masala chaas రెడీ అయిపోయింది కదా. ఈ మసాలా చాస్ని మీరు కూడా తాగి చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపంలో తెలపడం మర్చిపోకండి. Please like, share and subscribe to my channel. Please subscribe.